Umlingla mountain pass, Ladakh. Himalaya పర్వతాలలో ఇండియా చైనా బార్డర్ దగ్గరలో ఉన్న ఈ ఉమ్లింగ్లా మౌంటైన్ చేరుకోవాలంటే అందరికీ సాధ్యం కాదు. అక్కడికి వెళ్ళాలంటే అదృష్టం కాదు, ధైర్యం ఉండాలి. అక్కడ ఆక్సిజన్ 50% మాత్రమే ఉంటుంది. ఓ పక్క శరీరం క్షణాల్లో గడ్డకట్టే భయంకరమైన చలి, ఇంకో పక్క ఆక్సిజన్ దొరకక ఎన్నో ఘట్టాలు దాటుకుంటూ భయంకరమైన చల్లటి ఈదురుగాలులలో అందమైన హిమాలయాల ప్రకృతితో 19,024 ఫీట్ హైట్లో ఉన్న వరల్డ్స్ హైయెస్ట్ మోటరబుల్ మౌంటైన్ పాస్కి ఈరోజు నా ప్రయాణం.
Hello guys, Ladakh to Kanyakumari bike ట్రిప్లో ఈరోజైతే డే 27. సో ఈరోజైతే నేను హన్లే విలేజ్ దగ్గర అయితే ఉన్నాను లదాఖ్లో. సో ఈరోజు నా లైఫ్లో నేను అస్సలు మర్చిపోలేని రోజు, ఎందుకంటే సో ఈరోజు నా లైఫ్లో బిగ్గెస్ట్ మైల్ స్టోన్ అయితే చేయబోతున్నాను. సో 27 డేస్ నాన్ స్టాప్గా ట్రావెల్ చేసుకుంటూ ప్రతిరోజు అయితే ఇక్కడ వరకు అయితే వచ్చాను. సో ఈ 27 డేస్లో నేను చాలా అడ్వెంచర్స్ చేశాను. సో అవన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. సో ఈ రోజు అయితే నేను వరల్డ్స్ హైయెస్ట్ మోటరబుల్ పాస్ అయిన ఉమ్లింగ్లా పాస్కి అయితే వెళ్ళబోతున్నాను. సో ఉమ్లింగ్లా పాస్ అనేది వరల్డ్లోనే టాప్ 5లో ఉంది. అలాగే ఇండియాలో అయితే నెంబర్ 1 ప్లేసు. సో అంటే దానికి మించిన హైయెస్ట్ మోటరబుల్ పాస్ అసలు ఏమీ లేదు ప్రెసెంట్ మన ఇండియాలో. 19,024 feet height altitude. So అంతకు ముందు వరకు మన ఇండియాలో Changla mountain pass, Khardungla mountain pass అనేవి చాలా ఫేమస్. కానీ నెంబర్ 1 మౌంటైన్ పాస్ 2026లో ఇంకోటి ఓపెన్ అవబోతుంది. సో అదే మిగ్లా మౌంటైన్ పాస్ లదాఖ్లో ఉంది. సో బేసిక్గా మనం ఉమ్లింగ్లా పాస్ రావాలి అని అంటే మనం లే నుంచి హన్లే విలేజ్కి అయితే రీచ్ అవ్వాలి. 300 కిలోమీటర్స్ పడుతుంది. ఇక్కడ హన్లే విలేజ్ దగ్గర అయితే నైట్ స్టే చేసి సో నెక్స్ట్ డే అయితే మనం ఉమ్లింగ్లా పాస్ అయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడ హన్లే విలేజ్ నుండి ఉమ్లింగ్లా పాస్ వెళ్ళడానికి సుమారుగా ఒక 80 to 90 kilometres distance ఉంటుంది. ఈజీగా ఒక 3 to 4 hours time పట్టొచ్చు. సో బేసిక్గా మనం ఉమ్లింగ్లా పాస్ వెళ్ళాలంటే ఇక్కడ హన్లే విలేజ్ నుండి రెండు రూట్లు అయితే ఉన్నాయి. సో ఈ రెండు రూట్లలో బెస్ట్ రూట్ ఏంటి, ఆఫ్ రోడ్ లేకుండా మనం ఈజీగా ఎలా వెళ్ళొచ్చు అనేది కూడా మీకు చెప్తాను. అండ్ దాంతోపాటు ఉమ్లింగ్లా పాస్ వచ్చే వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అసలు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఆ రూట్ మ్యాప్ అన్నీ కూడా మీకు బైక్ మీద వెళ్తూ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ప్రెజెంట్ టైం అయితే మార్నింగ్ 10:30 అవుతుంది. హన్లేలో నేను తీసుకున్న హోటల్ రూమ్ నుండి ఉమ్లింగ్లా పాస్ అయితే వెళ్ళబోతున్నాను. సుమారుగా ఒక 80-90 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉండొచ్చు.
సో మార్నింగ్ నేను 10:30కి అలా స్టార్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే, ఎర్లీ మార్నింగ్ 8:30, 9కి అలా నేను రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు చలి అయితే చాలా ఎక్కువ అయిపోయింది. మొత్తం అరచెయ్యి అంతా కూడా ఫ్రీజ్ అయిపోయింది. సో అందుకే కొంచెం లేట్గా స్టార్ట్ చేయాల్సి వచ్చింది. సో ఇందాకడ మీద అయితే కొంచెం బెటర్ ఇప్పుడు. సో బెంగళూరు నుంచి వచ్చిన బైక్ రైడర్స్ అయితే అందరూ కూడా మొత్తం 7 బైక్ రైడర్స్, అలాగే ఒక తార్ కారు. సో అందరూ కూడా రెడీగా ఉన్నారు ఉమ్లింగ్లా పాస్ వెళ్ళడానికి. సో ఈ రోజు అయితే వాళ్ళతోనే కలిసి అయితే రైడ్ అయితే చేయబోతున్నాను. సో ఇక్కడ చూడండి, స్ట్రైట్గా వెళ్తే లే వెళ్ళే రోడ్ ఇది, రైట్ సైడ్ అయితే ఉమ్లింగ్లా పాస్ వెళ్ళే రోడ్డు. సో ఈ డైవర్షన్ అయితే హన్లే విలేజ్కి ఎంటర్ అవ్వక ముందే, ఆ బ్రిడ్జ్కి ఇంకా ఎంటర్ అవ్వక ముందే మనకి ఈ డైవర్షన్ పాయింట్ అయితే వస్తుంది. సో అక్కడ మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే, సో నిన్న నేను వచ్చిన రూట్ అది లే నుంచి వచ్చిన రూటు. సో నిన్న లే నుంచి కానీ ప్యాంకాంగ్ నుంచి కానీ వస్తే ఆ రూట్ నుంచి మనం వస్తాం. సో బేసిక్గా ఉమ్లింగ్లా పాస్ వెళ్ళాలంటే 2 రూట్లు ఉంటాయి. సో ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అక్కడ ఆ రూట్ మంచిది, ఈ రూట్ మంచిది అని చెప్పేసి మనల్ని ఫుల్గా కన్ఫ్యూజ్ చేసేస్తారు. సో నేనైతే మాత్రం మీకైతే మంచి రూట్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో అస్సలు ఆఫ్ రోడ్ అనేది ఉండదు, మొత్తం రోడ్ ఉంటుంది. రూట్ అయితే చాలా బాగుంటుంది. సో ఆ రూట్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే ఎవరైతే లదాఖ్ వస్తారో, మామూలుగా అయితే ఎవరైనా కార్దుంగ్లా పాస్ నుంచి స్టార్ట్ చేస్తారు వాళ్ళ జర్నీ అయితే. కానీ నేను మాత్రం రివర్స్లో హన్లే, ఉమ్లింగ్లా పాస్, సో ఇలా రివర్స్లో అయితే స్టార్ట్ చేశాను. సో పర్టికులర్గా ఇలా చేయడానికి కారణం ఏంటి అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దాంతోపాటు బేసిక్గా ఉమ్లింగ్లా పాస్ అనేది 19,300 ఫీట్ హైట్లో ఉంది. సో అంత హై ఆల్టిట్యూడ్లో బేసిక్గా మనకి లో ఆక్సిజన్ అనేది ఉంటూ ఉంటుంది. సో అలాంటి ప్రదేశానికి మనం వెళ్ళినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఇంపార్టెంట్ అయినవి మనం ఏ ఏ వస్తువులు తీసుకెళ్ళాలి, అలాగే మనం ఏ రూట్లో వెళ్ళాలి, సో మొత్తం డిస్టెన్స్ ఎంత పడుతుంది, అన్నీ మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను.
ప్రెజెంట్ టైం అయితే ఆఫ్టర్నూన్ 12 అవుతుంది. అలా పైకి వెళ్తున్న కొద్దీ ఇంకా చలేసేస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, చాలా పెద్ద షార్ట్ కట్ ఉంది. బట్ నేను మాత్రం వెళ్ళట్లేదు. సో రిస్క్ తీసుకోవట్లేదు, ఎందుకంటే నాది ఆఫ్ రోడ్ బైక్ కాదు కాబట్టి. ఓ షిట్, అసలు చూడండి, అసలు టర్నింగ్స్ వస్తూనే ఉన్నాయి. సో నా జీవితంలో అయితే ఇన్ని టర్నింగ్స్, ఇన్ని కర్వ్స్, అది కూడా ఇంత చిన్న వెడల్పు తక్కువ ఉన్న రోడ్డుల్లో అసలు ఎప్పుడూ ట్రావెల్ చేయలేదు. పాము మెలికల్లాగా టర్నింగ్స్ వస్తూనే ఉన్నాయి అలాగా. సో ఇక్కడ రైట్ సైడ్లో మీకు చివరి మౌంటైన్స్ కనిపిస్తున్నాయి కదా, సో అక్కడి నుంచి మధ్యలో నుంచి నేనైతే ఇక్కడ వరకు వచ్చాను. రైట్ సైడ్ చూడండి, ఒక గీతల్లా కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా రోడ్డే, పాము మెలికల్లా ఉన్నాయి. కంటిన్యూస్గా అసలు గ్యాప్ అయితే ఇవ్వట్లేదు, అలా టర్నింగ్స్ వస్తూనే ఉన్నాయి. మౌంటైన్స్ అయితే అలా ఎక్కుతూనే ఉన్నాను అలా పైకి. అసలు ఎందుకు ఇన్ని టర్నింగ్స్ వస్తున్నాయంటే 5350 ఫీట్ హైట్ అయితే ట్రావెల్ చేయబోతున్నాను 90 కిలోమీటర్స్ డిస్టెన్స్కి. సో మీకు అర్థమయ్యేలా చెప్తాను చూడండి. సో నేను తీసుకున్న రూమ్ అయితే హన్లే విలేజ్లో ఉంది. హన్లే విలేజ్ అయితే మనకి 4251 మీటర్స్ అంటే 13,947 ఫీట్ హైట్లో ఉంది. అలాగే ఇప్పుడు నేను వెళ్ళబోతున్న ఉమ్లింగ్లా మౌంటైన్ పాస్ అయితే 5883 మీటర్స్ హైట్ అంటే 19,300 ఫీట్ హైట్లో ఉంది. సో టోటల్గా డిస్టెన్స్ అయితే 90 కిలోమీటర్స్ ఉంది. అంటే 90 కిలోమీటర్స్కి 5350 ఫీట్ హైట్ ట్రావెల్ చేయాలి ఈరోజు. ఇంకా మీకు క్లియర్గా చెప్పాలంటే ఒక కిలోమీటర్కి 59.5 ఫీట్ హైట్ ట్రావెల్ చేయాలి. సో బేసిక్గా మనం అపార్ట్మెంట్స్లో అయితే ఉంటూ ఉంటాం కదా, సో ఆ అపార్ట్మెంట్స్లో 5 ఫ్లోర్స్ అంత హైటు ఒక కిలోమీటర్కి ట్రావెల్ చేయాలి. సో అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత హైటో. ఒక కిలోమీటర్కి 59.5 ఫీట్ హైట్ ట్రావెల్ చేయడం అనేది, అది కూడా 90 కిలోమీటర్స్ కంటిన్యూస్గా చాలా కష్టం. సో అంత ఈజీ అయితే కాదు. కానీ నిజంగా వెళ్ళాలనే మనకు ఒక ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎన్ని అడ్డంకులు వచ్చినా మనల్ని అయితే ఏది ఆపలేదు. అండ్ అలాగే ఇక్కడ చాలా షార్ట్ కట్స్ అయితే ఉన్నాయి. సో నేను తీసుకున్న హోటల్ రూమ్ వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ ఉన్న హన్లే విలేజ్ వాళ్ళందరూ కూడా, సో ఎట్టి పరిస్థితుల్లో షార్ట్ కట్స్లో అయితే వెళ్ళకండి, ట్రై చేయకండి అని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. చాలా రిస్క్ అని చెప్తున్నారు. రాజస్థాన్ ఇలాంటి ప్లేసెస్లో అయితే ఎడారులు మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు. కేవలం 6 నెలలు మాత్రమే మొత్తం అంతా ఎడారుల్లాగా ఉంటాయి. సో మిగతా 6 నెలలు కూడా మొత్తం అంతా స్నో అయితే కప్పేస్తుంది, మొత్తం అంతా స్నోఫాల్ అవ్వడం వల్ల. ఇక్కడ ఇసుక కూడా చాలా సాఫ్ట్గా చాలా లూజ్గా అయితే ఉంటాయి. సో అదొక ప్రాబ్లం ఇక్కడ. సో అందుకు ఇక్కడ ఇసుక గుమ్ముల్లో కానీ దించితే అది ఎంత లోతు ఉంటుందని చెప్పేసి చెప్పలేము, లోపలికైతే కూరుకుపోతూ ఉంటుందని వాళ్ళైతే చెప్తున్నారు. సో అందుకే మ్యాక్సిమం అయితే మీరైతే షార్ట్ కట్స్ అయితే అవాయిడ్ చేయండి. సో మీకు ఎదురుగా గీతల్లా కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా రోడ్డే. ఆ కింద లోయల దగ్గర నుంచి ఇక్కడ దాకా రీచ్ అయ్యాను ఇప్పటికి. ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
సో ప్రెజెంట్ టైం అయితే ఆఫ్టర్నూన్ 1 అవుతుంది. సో హన్లే నుంచి ఉమ్లింగ్లా పాస్ వెళ్ళడానికి రెండు రూట్లు అయితే ఉన్నాయి. కానీ మోస్ట్లీ ఫస్ట్ రూట్ నుంచే 80% ఆఫ్ పీపుల్ అందరూ కూడా ఫస్ట్ రూట్ నుంచే వెళ్తూ ఉంటారు. సెకండ్ రూట్ నుంచి అయితే మ్యాక్సిమం వెళ్ళరు. సో ఫస్ట్ రూట్ ఏంటంటే మనకి Fotila mountain pass, second route Nurbula mountain pass. So Fotila mountain pass అయితే 18,124 ఫీట్ హైట్ ఆల్టిట్యూడ్లో ఉంది. సో రైట్ సైడ్ రోడ్ చూడండి ఎంత వింతగా ఉందో. హన్లే విలేజ్ ఒక 4-5 కిలోమీటర్స్ డిస్టెన్స్ దాటిన తర్వాత ఫస్ట్ అయితే ఒక డైవర్షన్ వస్తుంది, లెఫ్ట్ డైవర్షన్. సో అక్కడ కనుక మనం తిరిగిపోతే సో ఫోటిలా మౌంటైన్ పాస్ అయితే రీచ్ అవుతాం. సో ఆ తర్వాత చిషుములే అనే ఒక విలేజ్కి అయితే రీచ్ అవుతాం. సో అక్కడి నుంచి ఒక 23 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది ఉమ్లింగ్లా పాస్కి అంతే. సో లేదు మనం హన్లే విలేజ్ దాటిన తర్వాత ఒక 4-5 కిలోమీటర్స్ దాటిన తర్వాత ఫస్ట్ ఒక లెఫ్ట్ డైవర్షన్ తీసుకోకపోతే కుల్దో అనే ఒక విలేజ్ అయితే వస్తుంది. సో అక్కడ మనం మళ్ళీ లెఫ్ట్ డైవర్షన్ తీసుకోవచ్చు. సో అక్కడి నుంచి ఒక 44 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది Nurbula mountain pass. So Nurbula mountain pass 15,387 feet height ఆల్టిట్యూడ్లో ఉంది. కాకపోతే 44 కిలోమీటర్స్ కూడా మొత్తం అంతా కూడా ఆఫ్ రోడ్ వస్తుంది మనకి. సో చాలా కష్టం ఇంత హై ఆల్టిట్యూడ్లో మనం ఆఫ్ రోడ్ డ్రైవ్ చేయడం. సో అందుకే బెటర్ ఫోటిలా మౌంటైన్ పాస్ పై నుంచే వెళ్ళిపోవడం చాలా బెస్ట్. సో ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, రోడ్డు చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది. కాకపోతే మనకి చాలా చిన్న రోడ్డు ఇది, విడ్త్ అయితే చాలా తక్కువ ఉంది వెడల్పు. కాకపోతే ఇలాంటి ఏరియాలో ఎంత హై ఆల్టిట్యూడ్లో ఇలాంటి లొకేషన్స్లో అసలు రోడ్డు ఉండడమే చాలా గ్రేటు. సో అందుకు నిజంగా బీఆర్ఓ వాళ్ళని నిజంగా మెచ్చుకోవాలి చాలా. ఎందుకంటే 2022కి ముందైతే అసలు ఈ రోడ్డే లేదు. సో కరోనా తర్వాతే అంతా ఈ రోడ్స్ అంతా కూడా డెవలప్ అయితే చేశారు ఇక్కడ బాగా. సో మొత్తం లదాఖ్ అంటేనే ఆఫ్ రోడ్ ఉండేది. సో చాలా ఇబ్బంది పడేవారు రోడ్లు లేక అప్పట్లో అయితే. బట్ ఇప్పుడు మాత్రం అలా కాదు, చాలా వరకు మ్యాక్సిమం అయితే రోడ్ అయితే చాలా బాగా ఇంప్రూవ్ చేశారు. సో ఇలా స్ట్రైట్గా వెళ్తే 15 కిలోమీటర్స్ దూరంలో కోయిల్ అనే ఒక విలేజ్ అయితే వస్తుంది. అలాగే ఆ రూట్లో వెళ్తే డెమ్చాక్ విలేజ్ కూడా రీచ్ అవ్వచ్చు. సో ఇక్కడ మీకు లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ వాళ్ళకి సంబంధించింది ఇదంతా కూడా. ప్రెజెంట్ టైం అయితే ఆఫ్టర్నూన్ 1:30 అవుతుంది. సో ఇక్కడి నుంచి చిసుములే విలేజ్కి అయితే 15 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. చిసుములే విలేజ్కి రీచ్ అయిన తర్వాత ఉమ్లింగ్లా పాస్ అయితే ఒక 23 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో ఓవరాల్గా 38 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో మ్యాక్సిమం నేనైతే ఒక 45 మినిట్స్లో రీచ్ అయిపోతాను ఉమ్లింగ్లా పాస్ అయితే.
నాన్ స్టాప్గా ఒక 2 అవర్స్ నుంచి డ్రైవ్ చేయడం వల్ల సో ఇప్పుడే నేను ఒక చిన్న బ్రేక్ అయితే తీసుకున్నాను. లొకేషన్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ, ఒక వింత ప్రపంచంలో ఉంది ఇదంతా కూడా. సో మీకు ఇక్కడ లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో కనిపిస్తుంది అంతా కూడా ఆర్మీ యూనిటే, చాలా పెద్దది. నిజంగా ఇలాంటి లొకేషన్స్లో ఉండడం చాలా కష్టం. నిజంగా చాలా గ్రేటు మన ఇండియన్ సోల్జర్స్ అయితే. సో ఎవరైతే ఉమ్లింగ్లా పాస్ వేగంగా వచ్చేస్తారో సో వాళ్ళకైతే ఇంకొక ట్రిప్ కూడా ప్లాన్ చేయొచ్చు. సో అదేంటంటే ఉమ్లింగ్లా మౌంటైన్ పాస్ నుండి 27 కిలోమీటర్స్ దూరంలో డెమ్చాక్ అయితే ఉంది. సో ఈ డెమ్చాక్ విలేజ్ ఏంటంటే చైనా బార్డర్ దగ్గరలో ఉంది. ఈ డెమ్చాక్ విలేజ్ 13,947 ఫీట్ హైట్లో ఉంది. సో అందుకే మీరు కనుక డెమ్చాక్ విలేజ్ కనుక విజిట్ చేస్తే మళ్ళీ రిటర్న్, సో వచ్చిన దారిలోనే మళ్ళీ మీరు రిటర్న్ అయిపోవడం బెటరు. సో లేదు మీరు ఉమ్లింగ్లా పాస్ ఒక్కటి కంప్లీట్ చేసినా చాలు అని అంటే సో ఉమ్లింగ్లా పాస్ కంప్లీట్ చేసేసి మళ్ళీ వచ్చిన దారంటే మళ్ళీ హన్లే విలేజ్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో బేసిక్గా మనం బైక్ ట్రావెల్ చేస్తున్నప్పుడు ముఖ్యంగా మనకి ఎక్కువగా చలి పుట్టేది మన అరచేతికే. సో చాలా ఎక్కువగా చలి అయితే వేసేస్తుంటుంది అరచేతికి. కొత్త గ్లౌస్ అయితే తీసుకున్నాను, ఇప్పుడు నేనైతే ఇప్పుడు వాడుతున్నాను కదా, సో ఈ గ్లౌస్ అయితే అవే. సో లే సిటీలో అయితే తీసుకున్నాను 300 రూపీస్కి. సో ఫైనల్లీ చిసుములే విలేజ్కి అయితే రీచ్ అయిపోయాను. You are approaching world's highest cafeteria అని రాసుంది, అంటే ప్రపంచంలోనే ఎత్తైన రోడ్ ఇది. సో ఆల్మోస్ట్ నేను 19,000 ఫీట్ హైట్కి అయితే రీచ్ అయిపోయాను. ఇంకా ఉమ్లింగ్లా పాస్ అయితే 23 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. అండ్ అలాగే రైట్ సైడ్ చివరిలో చూడండి ఒక చిన్న రెస్టారెంట్ అయితే ఉంది. సో నాకు తెలిసి రిటర్న్ వచ్చినప్పుడు మ్యాక్సిమం ఇక్కడే లంచ్ చేయాలి. సో నిజంగా ఈ గ్లౌస్ కానీ తీసుకోకపోతే చాలా ఇబ్బంది అయిపోయేది. సో నార్మల్ 400-500 రూపీస్ గ్లౌస్ మనం అమెజాన్ ఫ్లిప్కార్ట్లో తీసుకుంటాం కదా, సో అవైతే అస్సలు కాయట్లేదు. సో ఖచ్చితంగా వింటర్ గ్లౌస్ ఉండాల్సిందే. సో నిజంగా మీరు చెప్తే నమ్మరు, నేనైతే 2 ప్యాంట్లు అయితే వేసుకున్నాను. సో ఫార్మల్ ప్యాంట్స్ ఉంటాయి కదా, సో ఆ ప్యాంట్ ఒకటి వేసుకుని దానిపైన మళ్ళీ జీన్ ప్యాంట్ వేసుకున్నాను. అయినా సరే విపరీతంగా చలేస్తుంది. ఇంకా పైన అయితే ఇంకా దారుణం. ఒక నార్మల్ టీ షర్టు, దానిపైన థర్మల్, దానిపైన మళ్ళీ స్వెట్స్ టీ షర్టు, సో దానిపైన మళ్ళీ జర్కిను. సో మొత్తం 4 లేయర్స్ ఉన్నాయి టాప్లో. అయినా సరే నిజంగా చలికి అయితే అస్సలు కాయట్లేదు. సో ఎందుకంటే బైక్ మీద ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి ఆ గాలి అయితే కొట్టేస్తూ ఉంటుంది ఫ్రంట్కి. సో అందుకే చలి అయితే ఎక్కువ వేసేస్తూ ఉంటుంది. ఎవరైతే బైక్ మీద లదాఖ్ వస్తారో లదాఖ్ సర్క్యూట్ అంతా కంప్లీట్ చేస్తున్నప్పుడు సో మోస్ట్లీ 0 డిగ్రీస్ కానీ -5 డిగ్రీస్ వరకు సపోర్ట్ చేసే వింటర్ థర్మల్స్ కానీ స్వెటర్స్ కానీ అవి వేసుకోండి. సో అలాంటివి వేసుకుంటే మాత్రమే ఇక్కడ సర్వైవ్ అవ్వగలం.
ఇక్కడ చాలా వింతగా ఉంది. చుట్టూరు మొత్తం మౌంటైన్స్ అన్నిటి మీద కూడా స్నో అయితే కరిగిపోయింది. కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, అదొక రివర్. అది ఆ రివర్ మీద మాత్రం మొత్తం స్నో అయితే చాలా ఎక్కువగా ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది లొకేషన్ అయితే. సో ప్రెజెంట్ అయితే ఈ ట్రిప్కి నేను రైడింగ్ జాకెట్ అయితే కొనలేదు. సో ఎందుకంటే నేను మొదట ప్లాన్ చేసినప్పుడు ఫుడ్కి, స్టేకి, పెట్రోల్కి, సో మొత్తం ఈ లొకేషన్స్ అంతా మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు ఈ బడ్జెట్ అంతా కరెక్ట్గా సరిపోతుంది. సో అందుకే నేను మళ్ళీ ఎక్స్ట్రాగా మరి ఇంకెందుకులే బడ్జెట్ అని చెప్పేసి రైడింగ్ జాకెట్ అయితే తీసుకోలేదు. కానీ రైడింగ్ జాకెట్ మాత్రం కంపల్సరీగా ఉంటేనే మంచిది. సో నేను ఇప్పుడు వెళ్ళబోతున్న ఉమ్లింగ్లా పాస్ అయితే వరల్డ్లోనే హైయెస్ట్ మౌంటైన్ మోటరబుల్ పాసెస్లో టాప్ 5లో ఒకటి. అదే మన ఇండియా మొత్తంలో ఏదైనా హైయెస్ట్ మోటరబుల్ మౌంటైన్ పాసెస్ ఉందంటే అది ఖచ్చితంగా ఉమ్లింగ్లా పాసే. ఆ తర్వాత చాంగ్లా పాసు, కార్దుంగ్లా పాస్ అయితే వస్తాయి. అదే మన ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ ఫేమస్ టెంపుల్ అయిన తిరుపతి టెంపుల్ అయితే 3000 ఫీట్ హైట్లో ఉంది. పాడేరు దగ్గర వంజంగి హిల్స్ అయితే 3400 ఫీట్ హైట్లో ఉంది. అలాగే ఒడిశాలో ఉన్న డియోమలి మౌంటైన్స్ అయితే 5486 ఫీట్ హైట్లో ఉంది. సో ఇవన్నీ కూడా మన ఆంధ్ర తెలంగాణలో ఉన్నవి. ఇవన్నీ కూడా సగం వరకే అలో చేస్తారు. తర్వాత అయితే మనం వాక్ చేసుకుని వెళ్ళాల్సిందే. సో రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి. సో ఇంత హై ఆల్టిట్యూడ్లో సో ఈ 19,000 ఫీట్ కూడా మనం పూర్తిగా మన వెహికల్స్ ఏవైతే ఉంటాయో బైక్ కానీ కార్ కానీ చివరి వరకు మనమైతే వెళ్ళొచ్చు. సో ఇంత హై ఆల్టిట్యూడ్లో మనమైతే ఈ హిమాలయాస్లో మనమైతే ట్రావెల్ చేయొచ్చు. సో నిజంగా హిమాలయాస్ అంటే నేను ఏదో అనుకునేవాడిని, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది నిజంగా లైఫ్లో ఒక్కసారైనా రావాల్సిందే. ఈ ఉమ్లింగ్లా పాస్ అయితే 2023 నుండి ఓపెన్ అయింది అఫీషియల్గా. సో 2023కి ముందైతే చాంగ్లా పాసు, కార్దుంగ్లా పాసు ఇవే మన ఇండియాకి highest mountain motorable passes. Khardungla pass అయితే 17,582 ఫీట్ హైటు, చాంగ్లా పాస్ అయితే 17,590 ఫీటు. ఈ రెండు మౌంటైన్ పాసెస్ చాలా హైయెస్ట్ మోటరబుల్ పాసెస్ మన ఇండియాలో. సో ఎదురుగా మీకు చివర లెఫ్ట్ సైడ్ మౌంటైన్ మీద కనిపిస్తుంది కదా, సో అదే ఉమ్లింగ్లా పాసు. సో అక్కడ వరకు వెళ్ళాలి ఇంకా. సో మెయిన్ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఉమ్లింగ్లా పాస్ దగ్గర 19,000 ఫీట్ హైట్ దాటి ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ లెవెల్స్ అయితే కొంచెం లో ఉంటాయి. సో ఇక్కడ లోకల్ పీపుల్ అందరూ కూడా ఏమంటున్నారంటే సో ఉమ్లింగ్లా పాస్ వస్తే ఖచ్చితంగా ఆక్సిజన్ బాటిల్ అయితే క్యారీ చేయమని అయితే చెప్తున్నారు. బట్ నేనైతే ఆక్సిజన్ బాటిల్ అయితే క్యారీ చేయట్లేదు, చూడాలి మరి ఏమవుతుందో. సో 2021, 2022లో కూడా ఉమ్లింగ్లా పాస్ అన్అఫీషియల్గా అయితే చాలా మంది వెళ్ళేవారు, కానీ చాలా ఇబ్బంది పడేవారు, రోడ్స్ కానీ ఫెసిలిటీస్ కానీ ఏమీ లేక. సో ఫైనల్లీ ఇప్పటికి రీచ్ అయ్యాను ఉమ్లింగ్లా పాస్ అయితే. చాలా హ్యాపీగా ఉంది.
19,024 ఫీట్ హైట్కి రీచ్ అయ్యాను ఇప్పుడు. ప్రజెంట్ టైం అయితే ఆఫ్టర్నూన్ 2 అవుతుంది. ఎన్నో నెలలుగా అనుకుంటున్నాను ఇక్కడికి రావడానికి. ఫైనల్లీ ఇప్పటికీ తీరింది నా కోరిక అయితే. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. సో ఇక్కడ హై ఆల్టిట్యూడ్ వల్ల సో నేనైతే ఎక్కువ స్పీడ్గా అయితే మాట్లాడలేకపోతున్నాను. సో ఇక్కడ ఉన్న మొత్తం ఏరియాలో ఇదే ఆక్సిజన్ రూము. సో ఇక్కడ మాత్రమే ఆక్సిజన్ కొంచెం ఫ్రీగా అయితే పీల్చుకోగలం. ఎందుకంటే బయట విపరీతమైన చల్ల గాలి అయితే కొడుతుంది. అలాగే లో టెంపరేచరు, అలాగే లో ఆక్సిజన్ వల్ల బయట ఒక్క నిమిషం మించి ఉండలేము. మనం బయట కనుక ఒక నిమిషం ఉంటే ఈ రూమ్లో మనం ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ అయితే ఉండాల్సి వస్తుంది. సో నేనైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ఎందుకు ఇక్కడ ఎక్కువసేపు ఉండబుద్ధి కావట్లేదు ఈ లో ఆక్సిజన్ లెవెల్స్ వల్ల. నిజంగా నా లైఫ్లో మాత్రం మర్చిపోలేని one of the best experience ఇది. అమ్మయ్య, ఇప్పుడు కొంచెం సెట్ అయింది. అసలు అక్కడ యాక్చువల్గా ఏం జరిగిందంటే, సో అక్కడ టెంపరేచర్ అయితే చాలా తక్కువ ఉంది. సో దానికి మించి విండ్ స్పీడ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. సో నా లైఫ్లో ఫస్ట్ టైము ఒక గాలి స్పీడ్ అయితే ఒక డాల్బీ అట్మోస్ లాగా చాలా గట్టిగా వినిపిస్తుంది గాలి సౌండ్ అయితే. సో అంత హెవీ విండ్ వల్ల మంకీ క్యాప్ ఉన్న గ్లోవ్స్ ఉన్నా సరే చలికైతే బాడీ గడ్డ కట్టేస్తుంది. జస్ట్ ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని ఒక చేతికి గ్లౌ తీసినా సరే చెయ్యి అయితే ఫ్రీజ్ అయిపోతుంది. సో అరచెయ్యి మొత్తం గడ్డ కట్టేసి అసలు మూవ్ చేయలేకపోతున్నాం, అంత దారుణంగా ఉంది అక్కడ చలి అయితే. సో అక్కడ ఉండే లో ఆక్సిజన్ వల్ల ఒక 90 సెకండ్స్కి మించి అక్కడైతే ఆ ఏరియాలో అయితే ఉండలేకపోతున్నాం. సో అందుకే నేనేం చేశానంటే, నేనే కాదు సో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఒక 90 సెకండ్స్ అయితే ఫోటో వీడియోస్ తీసుకొని ఎదురుగా ఉన్న ఆక్సిజన్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఒక 10 మినిట్స్ అలాగా ఆక్సిజన్ రూమ్లో మళ్ళీ ఉండి మళ్ళీ బయటకు వచ్చి ఒక 1 మినిట్ 1.5 మినిట్ అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నాం మళ్ళీ. సో నాకైతే మాత్రం ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. సో అయినా సరే మనం ఎక్కువసేపు అయితే ఉండలేము అక్కడ. సో నా లైఫ్లో ఎప్పుడూ కూడా అంత విపరీతమైన చలిని అయితే నేను ఎప్పుడూ కూడా ఫేస్ చేయలేదు. సో నేను చేసిన మిస్టేక్స్, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ సో మీకైతే రాకుండా నా ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఇప్పుడైతే చెప్తాను. సో చాలామంది ఏమంటుంటారంటే ఉమ్లింగ్లా పాస్ అస్సలు వెళ్ళకూడదు, అసలు అక్కడ ఆక్సిజనే ఉండదు అని చెప్తూ ఉంటారు. కానీ నిజానికి ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు, ఏ సమస్య లేదు, ఎవరైనా రావచ్చు ఇక్కడికి. సో ఎవరైతే 35+ ఏజ్లో ఉంటారో సో వాళ్ళు కనుక ఫిట్గా ఉన్నా ఫిట్గా లేకపోయినా సో ఖచ్చితంగా ఆక్సిజన్ బాటిల్ అయితే క్యారీ చేయాల్సిందే. ప్రెసెంట్ టైం అయితే ఈవినింగ్ 4:30 అవుతుంది. ఉమ్లింగ్లా పాస్ నుండి 23 కిలోమీటర్స్ దూరంలో ఉన్న చిసుముల విలేజ్కి అయితే రీచ్ అయ్యాను. పేరుకే విలేజ్ కానీ ఇక్కడైతే ఎవరు కూడా ఉండరు. కేవలం టూరిస్ట్స్కి మాత్రమే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టెంట్స్లో ఫుడ్ అయితే అమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్న రోడ్లో వెళ్తే నుర్బులా మౌంటైన్ పాస్ వైపు అయితే వెళ్ళిపోతాం. నేనైతే వచ్చిన దారంటే వెళ్ళిపోతున్నాను. ఫోటిలా మౌంటైన్ పాస్ పై నుండి హన్లే అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇందాకైతే నూడిల్స్ అయితే తిన్నాను. అసలు నిజంగా ఇలాంటి లొకేషన్స్లో ఫుడ్ దొరకడమే చాలా ఎక్కువ. సో ఎవరికైతే ముఖ్యంగా లంగ్స్ ప్రాబ్లమ్స్ కానీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్న వాళ్ళు సో వాళ్ళైతే ఉమ్లింగ్లా పాస్ అస్సలు రాకూడదు. సో ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ అయితే ఇక్కడ ఉంటాయి, కాకపోతే కొంచెం తగ్గుతాయి అంతే. సో నార్మల్ హెల్తీగా ఉండే వాళ్ళైతే సో ఖచ్చితంగా ఇక్కడికైతే రావచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఏ ఏజ్ వాళ్ళైనా కొంచెం ఫీవర్ కానీ కోల్డ్ కానీ ఉంటే ఖచ్చితంగా మీరు ఆక్సిజన్ బాటిల్ అయితే క్యారీ చేయాల్సిందే. సో మార్కెట్లో ఒక 700 రూపీస్ 600 రూపీస్కి అయితే దొరుకుతూ ఉంటాయి. 20 ml 50 ml oxygen bottles అయితే దొరుకుతూ ఉంటాయి. సో ఒక్క బాటిల్ మీరు క్యారీ చేసినా సరిపోతుంది. సో ఎందుకంటే ఒక 1.5 మినిట్ దాటైతే ఉండలేము ఆటోమేటిక్గా. సో ఆటోమేటిక్గా మనం ఆక్సిజన్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, చాలా ఎక్కువ డాంకీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఆ లొకేషన్లో 5 మినిట్స్ కానీ కంటిన్యూస్గా ఆ లొకేషన్లో కనుక ఉంటే వాళ్ళు ఖచ్చితంగా గిన్నీస్ రికార్డుకి ఎక్కిపోతారు. సో అంత కష్టం కంటిన్యూస్గా ఉండడం అక్కడ. ప్రెజెంట్ టైం అయితే ఈవినింగ్ 5:30 అవుతుంది. సో మీకు ఎదురుగా ఆ మౌంటైన్ మీద గీతల్లా కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా రోడ్డే. సో ఆ రూట్లో నుంచి వెళ్ళి అవన్నీ దాటుకొని అవతల వైపు అయితే వెళ్ళాలి. సో అందుకే ఎవరైతే ఉమ్లింగ్లా పాస్ ఫస్ట్ వస్తారో మొదట మీరు ఆక్సిజన్ రూమ్లోకి అయితే వెళ్ళిపోండి. ఒక 10 మినిట్స్ అలాగ అక్కడ రిలాక్స్ అయిన తర్వాత బాడీ అనేది ఆటోమేటిక్గా టెంపరేచర్కి అయితే కొంచెం సర్దుకుంటుంది. సో అప్పుడు మీరు బయటికి రండి. ఒక 90 సెకండ్స్ కానీ ఒక 1.5 మినిట్ అలా ఉండి ఫొటోస్ అలా తీసుకొని మళ్ళీ మీరు ఆక్సిజన్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉండండి. సో అలా చేస్తే మీకు ఏ ప్రాబ్లం ఉండదు.
లేదు మీరు కనుక కంటిన్యూస్గా కనుక ఒక 2 మినిట్స్ అలా ఉండిపోతే మాత్రం ముఖ్యంగా బ్రెయిన్కి అయితే ఆక్సిజన్ అయితే అందదు. సో దానివల్ల అయితే మనం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో నాకు కానీ బెంగళూరు నుంచి వచ్చిన బైక్ రైడర్స్ కానీ సో ఎవరికి కూడా లో ఆక్సిజన్ ప్రాబ్లం అయితే రాలేదు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు నార్మల్ పర్సన్స్కి అయితే. అండ్ అలాగే ముఖ్యంగా ఉమ్లింగ్లా పాస్ కనుక మీరు రావాలనుకుంటే సో మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 మధ్యలో వచ్చేలా చూసుకోండి లొకేషన్కి. ఆఫ్టర్నూన్ 2 దాటినా కొంచెం రిస్కే, అలాగని మార్నింగ్ 11 లోపు వచ్చినా ఇక్కడికి రిస్కే. ఫస్ట్ టైం నేనైతే హీరో ఎక్స్పల్స్ 200 Pro bike అయితే డ్రైవ్ చేయబోతున్నాను. సో నా లైఫ్లో ఫస్ట్ టైము ఈ బైక్ డ్రైవ్ చేయడం. బైక్ హైట్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో నాకైతే కాలు బొటాబొట్టుగా అందే ఈ బైక్కి. కానీ నిజంగా సస్పెన్షన్ అయితే మాత్రం చాలా బాగుంది, గాల్లో తేలుతున్నట్టుంది ఈ బైక్ మీద వెళ్తుంటే. ఒకటే బైక్ మీద అలా డ్రైవ్ చేయడం వల్ల సో నాకైతే బాడీ అయితే బాగా పట్టేసింది. సో అందుకే సో బెంగళూరు నుంచి వచ్చిన బైక్ రైడర్స్లో వరుణ్ అనే అబ్బాయి దగ్గర నేనైతే బైక్ అడిగాను. సో తనైతే బైక్ అడగగానే ఇచ్చారు. సో బైక్ అయితే మాత్రం చాలా బాగుంది. సో బెంగళూరు నుంచి వచ్చిన బైక్ రైడర్స్ అయితే నాకు పదుం దగ్గర అయితే పరిచయం అయ్యారు. సో అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఈ 2-3 డేస్ నుంచి కూడా సో ప్రతిరోజు కూడా సో ప్రతి విషయంలో కూడా సో చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఆల్మోస్ట్ ఒక 7 బైకర్స్ ఒక తార్ కార్ మీద వచ్చారు. 12 మెంబర్స్ అలా ఉంటారు. సో వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks. So ఈ ట్రిప్లో సో ఇలాంటి ఒక మంచి మనుషుల్ని పరిచయం అవడం నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఎవరైతే డెమ్చాక్ వెళ్ళాలనుకుంటారో సో వాళ్ళైతే మాత్రం ఉమ్లింగ్లా పాసు ఆఫ్టర్నూన్ 12కే రీచ్ అయ్యేలా చూసుకోండి. ప్రెజెంట్ అయితే ఉమ్లింగ్లా పాసే మన ఇండియాలో హైయెస్ట్ మోటరబుల్ పాసెస్. కానీ 2026లో మిగ్లా మౌంటైన్ పాస్ అయితే ఓపెన్ అవబోతుంది. సో ఈ ఉమ్లింగ్లా పాస్ కన్నా చాలా హైట్ అది, 19,400 ఫీట్ అది.
ఇంకొకసారి.
సో ఇంకొక విషయం ఏంటంటే సో నార్త్లో ఉండే వాళ్ళకి ఇది ఒక బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అయ్యి ఉండకపోవచ్చు, కానీ మన సౌత్ నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం లదాఖ్ అనేది ఒక బిగ్గెస్ట్ అచీవ్మెంటే. ఎందుకంటే వేల వేల కిలోమీటర్లు, అది కూడా ఎవరైతే ముఖ్యంగా సౌత్ నుండి డైరెక్ట్గా బైక్ మీద వస్తారో సో వాళ్ళకి ఇంకా బిగ్గెస్ట్ అచీవ్మెంట్. ఎందుకంటే అంత ఈజీ కాదు ఇన్ని వేల కిలోమీటర్లు తిరగడం. ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ఉత్తరాఖండ్, అలాగే హిమాచల్ ప్రదేశ్, సో ఇలా 4 స్టేట్స్ కూడా నేను తిరిగినప్పుడు మెయిన్ ఎక్కడా కూడా మన సౌత్ ఇండియన్ స్టైల్ అయితే అస్సలు దొరకలేదు. కానీ లదాఖ్లో, అది కూడా ముఖ్యంగా హన్లే విలేజ్లో సో డిన్నర్కి రైసు పొటాటో కర్రీ అయితే పెట్టారు. సో నిజంగా టేస్ట్ మాత్రం అచ్చు సౌత్ ఇండియాలో చేసినట్టే ఉంది, చాలా బాగా చేశారు నిజంగా వాళ్ళు. సో మొత్తం ఈ ట్రిప్లో నాకు ఇది 27th day. So 20 days తర్వాత నేనైతే రైసు అలాగే మన south Indian style potato curry అయితే తిన్నాను. సో మీరైతే ఇక్కడ లొకేషన్ మొత్తం చూస్తున్నారు కదా. ప్రెజెంట్ ఇక్కడ టైం ఎంత అయిందో ఒక్కసారి మీరైతే గెస్ చేయండి.
సో ఫైనల్లీ హన్లే విలేజ్కి అయితే రీచ్ అయిపోయాను. సో ప్రెజెంట్ టైం అయితే ఈవినింగ్ 7 అవుతుంది. చూడండి ఒకసారి, 7 అవుతున్నా సో అసలు చీకటే పడలేదు. సో మొత్తం ఇక్కడ స్కై చూడండి. సో మధ్యాహ్నం ఎలా ఉంటుందో ఆకాశం, సో మొత్తం అంతా కూడా ఇప్పుడు ఈవినింగ్ 7 అవుతున్నా సరే ఇంకా అలాగే ఉంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో అయితే రూమ్కి అయితే రీచ్ అయిపోతాను. సో రేపైతే నేను హన్లే నుంచి ప్యాంగాంగ్ లేక్ అయితే వెళ్ళబోతున్నాను. సో నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, అస్సలు మిస్ అవ్వకండి.